Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు, ఓకేనా? ఇంకా మీరు ఇక్కడ నేను స్కానర్ పెట్టాను మర్చిపోయి. సో పర్సనల్ రీడింగ్ ఎవరికైతే కావాలో వాళ్ళు ఈ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో మీరు ఏదైనా అంటే మీరు చాలా వరకు కొంతమంది క్లారిటీ తెచ్చుకోవాలన్నా, మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకున్నా కూడా అది పర్సనల్ రీడింగ్లోనే సాధ్యం అవుతుంది. సో మీరు వీడియోలో కనిపించే నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు అవి కూడా చూడొచ్చు, ఓకేనా? సో ఇవాల్టి మన రీడింగ్ ఏంటంటే, మీ మనసులో ఉన్న పర్సన్ ఆ వ్యక్తికి మీ పైన నిజంగానే ప్రేమ ఉందా అన్నది చూద్దాం ఇప్పుడు. సో ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు, మీకు ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తిని మీరు ఇందులో ఇన్వాల్వ్ చేసుకోవచ్చు. ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, wife and husband, other relation, ఇంకా లవర్స్, మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ, లేకపోతే సింగిల్ పేరెంట్స్ కానీ, మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు కానీ, సెకండ్ మ్యారేజ్ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఎవరైనా కూడా చూడొచ్చు. సో ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. సో ఇప్పుడు మన రీడింగ్, మీ మనసులో ఉన్న వ్యక్తికి నిజంగానే మీ పైన ప్రేమ ఉందా అన్నది చూద్దాం. Gratitude, gratitude angels, gratitude universe. ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. మన వ్యూవర్స్ కోసం పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. మన వ్యూవర్స్ కోసం పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. మన వ్యూవర్స్ వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ నిజంగానే ప్రేమ ఉందా ఆ వ్యక్తికి మన వ్యూవర్స్ పైన?
Three of Wands, Ace of Pentacles, Two of Wands, the Emperor. అన్నీ కనిపిస్తున్నాయండి మీ పర్సన్లో. అన్ని యాంగిల్స్ కనిపిస్తున్నాయి. సపరేషన్ కనిపిస్తూ ఉంది, సో ప్రేమ కనిపిస్తూ ఉంది. మీ పర్సన్కి మీరు సెకండ్ ఆప్షన్. ఈగో కనిపిస్తూ ఉంది, వాళ్ళ మాటే నెగ్గలన్న ఈగో, చాదస్తం అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. సో అహంకారం అన్నీ కనిపిస్తూ ఉన్నాయి మీ పర్సన్కి. మీ పర్సన్కి మీరు ఒక సెకండ్ చాయిస్ అన్నమాట. Ace of Swords, King of Pentacles, Ace of Wands, అన్నీ ఏస్ ఆఫ్లు వస్తున్నాయి అబ్బా. మీరంటే ఈ వ్యక్తికి ఇష్టం ఉంది, అలాగే ఇంకొకటి కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఈ కార్డ్కి అయితే నేను ఒక కార్డ్ అడ్డం పెడతాను, ఎందుకంటే మీకు సపరేషన్లో ఉండాలి తప్పదు, కానీ మీ పైన ప్రేమ లేదా అంటే ఉంది. సో ప్రేమ లేదని కూడా చెప్పలేము, అన్ని యాంగిల్స్ చూపిస్తారు. సో అపరిచితుడు ఉంటారు చూసారా, ఒక్కొక్కసారి ఒక్కొక్క యాంగిల్ ఎట్లా చూపిస్తారు. సో ప్రేమ చూపిస్తారు, కోపం చూపిస్తారు, చాదస్తం చూపిస్తారు, గొడవ పడతారు, మళ్ళీ సపరేషన్లో ఉంటారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు, మీరంటే ఇష్టం ఉన్నట్టు ఉంటారు, సో తర్వాత మళ్ళీ ఇష్టం లేనట్టు ఉంటారు. చాలా రకాలుగా నానా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. సో నానా రకాలుగా ఉంటున్నారు. ఒక్క యాంగిల్ ఈ వ్యక్తిలో లేదు అన్న ఇదిలో అయితే కనిపించట్లేదు. అన్ని యాంగిల్స్ కూడా మీ పర్సన్లోనే ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే ఒక్కొక్కసారి మిమ్మల్ని బాధ పెడతారు, ఒక్కొక్కసారి బ్లాక్ చేస్తారు, ఒక్కొక్కసారి అన్బ్లాక్ చేస్తారు. కొంతమందికి అయితే చాలా రోజులు అయింది, సో బ్లాక్ చేస్తారు, అన్బ్లాక్ చేయట్లేదు. మీ ప్రేమని మీ పర్సన్ అర్థం చేసుకోవట్లేదు. సో మీకు డౌట్ వస్తుంది, అరే ఈ వ్యక్తి నిజంగానే నన్ను లవ్ చేస్తున్నారా, ఈ వ్యక్తి నిజంగానే నన్ను ఇష్టపడుతున్నారా, సో ఈ వ్యక్తికి ప్రేమ ఉందా, ఉంటే ఎందుకు ఇలా బిహేవ్ చేస్తారు అనేసి ఆలోచిస్తూ ఉన్నారనమాట. కానీ మీ పర్సన్కి మీరు సెకండ్ ఛాన్స్ అనమాట. ఆల్రెడీ ఈ వ్యక్తికి ఫ్యామిలీ అయినా ఉండుండొచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ అయినా ఉండుండొచ్చు, ఇంకా లేదంటే ఇంకొక వ్యక్తులు ఎవరైనా ఉండుండొచ్చు. మీ పైన అయితే సెకండ్ ఫస్ట్ ఇంపార్టెంట్ ఆ వ్యక్తులకి ఇస్తారు, సో సెకండ్ ఇంపార్టెంట్ మీకు ఇస్తారు. మీ పైన ప్రేమ ఉంది, కానీ మీరు ఫస్ట్ ఆప్షన్ కాదు. సో మీ పైన ఇష్టం ఉంది, మీరే ప్రపంచం కాదు, ఇంకా వాళ్ళ ప్రపంచం ఉంది. సో వాళ్ళ ప్రపంచం ఎవరు, ఇంకా ఎటు పోవాలి, ఎవరికి నేను ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వాలని కూడా ఒక్కొక్కసారి ఆలోచిస్తారు. సో ఒక్కొక్కసారి ఈ వ్యక్తి ఏమంటారు, వీళ్ళ ఆలోచించే విధానానికి కూడా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, అరే ఈ వ్యక్తి ఏంటి ఇలా ఆలోచిస్తున్నారు, ప్రేమిస్తే నిజంగా ప్రేమ చూపించాలి కదా, మరి ఎందుకు అట్లాంటప్పుడు ఇట్లా ఆలోచిస్తారు అనేసి. సో కానీ మీ పైన ప్రేమ ఉన్నా కానీ కొన్ని కొన్ని ఈ వ్యక్తి కాంప్రమైజ్ కావాలి, ఉండాలి, చెయ్యాలి, తప్పదన్నట్టు ఉన్నారు. సో కొంతమందికి మీ పర్సన్కి ఫినాన్షియల్గా గ్రోత్ కావాలి అనుకుంటున్నారు, కొంతమంది మీరు సెకండ్ ఆప్షన్ అనుకుంటున్నారు, కొంతమంది కెరియర్ ఫస్ట్ ఆప్షన్, సో మీరు సెకండ్ ఆప్షన్ అనుకుంటా ఉన్నారు, ఇంకొంతమంది ఫ్యామిలీ, ఇంకొంతమంది థర్డ్ పార్టీ. సో మీలో ఏ ప్రాబ్లం ఉందో మీరు అది చూసుకోండి. లేకపోతే మీ వ్యక్తి ఇంకొక ఏదైనా ప్రాబ్లంలో ఉండి మీ పని సరిగ్గా ఇంట్రెస్ట్ పెట్టకపోయి ఉండొచ్చు. సో దానివల్ల కూడా మీకు అనిపిస్తూ ఉండొచ్చు, అరే ఈ వ్యక్తి ఇట్లా నాతో ఇలా బిహేవ్ చేస్తున్నారు, అరే నాకు నా పైన ప్రేమ ఉందా అన్న ఆలోచన మీకు కూడా వస్తూ ఉండుంటుంది. ఎందుకంటే ఈ వ్యక్తి చేస్తున్న ఆలోచన అట్లున్నాయి, ఈ వ్యక్తి మీతో బిహేవ్ చేస్తున్నది అలా అనిపిస్తుంది మీకు. అట్లా ఈ వ్యక్తి అనుకుంటారు ఎప్పటికప్పుడు మీతో మంచిగా ఉండాలి అని. కానీ మళ్ళీ వాళ్ళు చెప్పింది మీరు వింటే, వాళ్ళు చెప్పింది మీరు చేస్తే, ఇక్కడ చూసారా, సో వాళ్ళు చెప్పింది మీరు వింటే, వాళ్ళు చెప్పింది మీరు చేస్తే మీరు ఆ వ్యక్తులకు నచ్చుతారు. వాళ్ళు మీ పైన ప్రేమ వస్తుంది. వాళ్ళు చెప్పింది మీరు ఎప్పుడైతే మీరు యాక్సెప్ట్ చెయ్యరో, వాళ్ళు చెప్పిన దానికి మీరు ఎప్పుడైతే క్వశ్చన్ చేస్తారో, వాళ్ళు చెప్పింది ఎప్పుడైతే మీరు నచ్చదని మాట్లాడతారో, మీ వాయిస్ మీరు రైజ్ చేస్తారో, అప్పుడు మీ పైన ఉన్న ఇష్టం మీ పర్సన్కి తగ్గిపోతుంది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ మాటే నడవాలి. వాళ్ళ మీద ఎలా బిహేవ్ చేసినా మీరు మాత్రం వాళ్ళకి నచ్చినట్టే మీరు బిహేవ్ చేయాలి, వాళ్ళకి నచ్చినట్టే మీరు ఉండాలి. దాన్నే ఈగో అంటారు. సో మీరు అలా బిహేవ్ చేస్తారంటే మీ నుంచి సపరేషన్ కోరుకుంటారు, మిమ్మల్ని బాధ పెడతారు. వాళ్ళు ఏది అడిగితే అది ఇవ్వాలి, వాళ్ళకి ఏది నచ్చితే అది చెయ్యాలి, ఏది నచ్చితే అలా ఉండాలి, ఆ వ్యక్తి ఎలా చెప్తే మీరు అలా చేయాలి. ఎలా అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆ వ్యక్తి చేతిలో మీరు ఒక ఆటబొమ్మలాగా అన్నమాట. సో లేదు ఆ వ్యక్తి చెప్పింది ఏదైనా జరగలేదు అంటే ఈ వ్యక్తికి సపరేషన్ కావాలి. సో గొడవ పడ్డము, కొట్లాడడము, బ్లాక్ చేయడము, ఇట్లాంటివన్నీ చేస్తారు. ఆ వ్యక్తి చెప్పింది మీరు విన్నారు అనుకోండి, మీతో చాలా ప్రేమగా ఉంటారు. సో ఆ వ్యక్తి చెప్పింది మీరు ఎప్పుడైతే వినరో అప్పుడు మీరు చెప్పింది మీ పైన ప్రేమ ఎగిరిపోతుంది. సో మీతో సపరేషన్ కావాలనిపిస్తుంది, మీరు ఒక ప్రెషర్ లాగా, మీరు ఒక టార్చర్ లాగా అనిపిస్తుంది ఆ వ్యక్తికి. ఇట్లాంటి మైండ్ సెట్ ఉన్న వ్యక్తి అనమాట ఈ వ్యక్తి. మీ పైన ప్రేమ ఉంది కానీ సెకండ్ ఆప్షన్, కానీ మళ్ళీ వాళ్ళు చెప్పింది నడవాలి. సో ఇట్లా అన్నమాట. చూద్దాం ఇంకా ఏమొస్తుందో.
కొన్ని కొన్ని విషయాల్లో మీకు వార్నింగ్లు కూడా ఇచ్చే ఉంటారు మీ పర్సన్. వాళ్ళు ఇచ్చిన ఒక వార్నింగ్ కానీ లేకపోతే వాళ్ళు మీతో బిహేవ్ చేసేదానికి కానీ మీ మనసు చాలా బాధపడుతుంది, చాలా బాధపడుతుంది. చాలా ఆలోచిస్తున్నారు, చాలా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి ఏంటబ్బా ఇలా ఉన్నారు, ఇట్లా చేస్తున్నారు అనేసి మీకు కూడా చాలా బాధ వేస్తుంది. మీరు ఎంత ఇదిగా ఉంటారు, సో అదెందుకు ఆ వ్యక్తి అర్థం చేసుకోవట్లేదు, అదెందుకు ఆ వ్యక్తి ఉండట్లేదు, ఇట్లాంటివన్నీ కూడా మీకు ఆలోచిస్తూ ఉంటారు. ఆ వ్యక్తి మీతో అట్లా రాంగ్గా మాట్లాడడం కానీ, రాంగ్గా బిహేవ్ చేయడం కానీ, లేకపోతే మీకు వార్నింగ్లు ఇవ్వడం కానీ, మీతో ఏదైనా స్ట్రిక్ట్గా ఆ వ్యక్తి రూల్స్ చెప్పినప్పుడు కానీ మీరు చాలా బాధపడి కుమిలిపోతూ ఉంటారు. ఇంకా మీకేమో మీ పర్సన్తో మంచిగా ఉండాలి, మీరు మీ పర్సన్ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, మీ ఇద్దరిది ఎక్కువ మంచి రిలేషన్ అవ్వాలి, ఇంకా ఇట్లా గొడవలు ఏం లేకుండా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. 24/7 కూడా మీరు ఈ వ్యక్తి గురించే ఆలోచిస్తారు, ఈ వ్యక్తి పైనే ఎఫర్ట్ పెడతారు, ఈ వ్యక్తితోనే మీ లైఫ్ బాగుండాలి అనుకుంటారు. సో ఈ వ్యక్తి గురించే ఆలోచిస్తారు. మీకు ఈ వ్యక్తి పైన చాలా ప్రేమ ఉంది, కానీ ఈ వ్యక్తి ఇలా బిహేవ్ చేస్తే దాన్ని మీరు తీసుకోలేరు. చాలా కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు మీరు. ఇప్పుడు మీకు ఒకవేళ ఏం ఆలోచించాలన్నా మీకు అర్థం కావట్లేదు, ఏమి చేయాలన్నా మీకు అర్థం కావట్లేదు. సో మీరు ఎందుకు ఈ వ్యక్తి మీతో ఇట్లుంటారో మీరే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో మీకే అర్థం కావట్లేదు ఈ వ్యక్తి ఏం చేస్తున్నారని మీకు అర్థం కావట్లేదు. సో ఈ వ్యక్తితో మీ రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలనేది మీకు అర్థం కావట్లేదు. సో ఏది కూడా మీకు చాలా విషయాల్లో కన్ఫ్యూజ్ అవుతున్నారు, మీకు అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళ కోపం అట్లుంది. సో వాళ్ళ వల్ల మీరు చాలా డీప్గా హర్ట్ అవుతున్నారు. సో ఆ వ్యక్తి వల్ల మీరు చాలా డీప్గా హర్ట్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు, చాలా ఆలోచిస్తున్నారు. సో మీ హెల్త్ కూడా పాడు చేసుకుంటున్నారు మీరు ఈ వ్యక్తి వల్ల. మీ హెల్త్ కూడా మీరు పాడు చేసుకుంటున్నారు. ఇంకా కొన్ని కొన్ని ఏంటంటే మీ మనసులో ఆ వ్యక్తికి చాలా మంచి స్థానాన్ని అయితే ఇచ్చారు. సో కానీ మీరు చాలా కేర్ తీసుకుంటారు. మీరు తీసుకుంటున్న కేర్ ఆ వ్యక్తి తీసుకోవట్లేదు, అదే మీ బాధ. ఎందుకంటే మీరు ఏం చేసినా, ఏం ఆలోచించినా, ఏం ఇది ఉన్నా కూడా మీరు ఆ వ్యక్తి మంచి కోసమే ఆలోచిస్తారు. కానీ అవతల వ్యక్తులకు అది అర్థం కావట్లేదు. మీరు ఎంత కేర్ తీసుకుంటున్నారు, ఎంత మీరు బాధపడుతున్నారు అనేది ఆ వ్యక్తికి అర్థం కావట్లేదు.
ఆ వ్యక్తి మీకు మంచిగా ఉండి మీతో టైం స్పెండ్ చేసి మీకు మంచి సపోర్ట్ చేస్తే బాగుంటుంది అని మీరు ఆ వ్యక్తి నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ ఈ వ్యక్తి మాత్రం రకరకాల రీజన్స్ చెప్తారు, మీకు టైం ఇవ్వరు. సో మీరు చెప్పింది అర్థం చేసుకోరు, మీ బాధ ఏంటన్నది అర్థం చేసుకోరు, మీ ప్రేమ అర్థం చేసుకోరు. మీరేమో ఈ వ్యక్తి నుండి చాలా అయితే చాలా సపోర్ట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వ్యక్తి మీతో చాలా మంచిగా ఉండాలని, చాలా ముందుకు మీ రిలేషన్ వెళ్ళాలని, మీతో మంచిగా టైం స్పెండ్ చేయాలని మీరు కోరుకుంటారు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే చెప్పా కదా, ఆ వ్యక్తికి నచ్చినట్లుంటే మీతో బాగుంటారు, సపోర్ట్ చేస్తారు. ఆ వ్యక్తికి నచ్చినట్లుంటే మీకు సపోర్ట్ చేయరు. మీరు అనుకుంటారు ఒకటి, ఆ వ్యక్తి చేస్తారు ఇంకొకటి. సో ఇది వైఫ్ అండ్ హస్బెండ్ చూడొచ్చు, లవర్స్ చూడొచ్చు, అదర్ రిలేషన్ పర్సన్స్ చూడొచ్చు, ఎవరైనా కూడా చూడొచ్చు. సో ఈ వీడియో ఎవరికైనా కనెక్ట్ అవుతుంది. మీరు ఒకటి అనుకుంటారు, సో అక్కడ ఇంకొకటి అవుతుంది. మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్లే మీకు ఈ వ్యక్తికి ఇన్ని వస్తున్నాయి. ఫైనల్లీ ఏం చెప్తారో చూద్దాం. ఆల్రెడీ ఒకరినొకరు మీరు మాట్లాడుకోవడము, మీ ఒపీనియన్స్ మీరు చెప్పడము, లేకపోతే ఇప్పుడు మీరు కూడా డిసైడ్ అయిపోయారు. మీరు కూడా ఈ వ్యక్తి గురించి ఒక నిర్ణయం తీసుకోవాలి, ఇంకా ఏంటి ఈ వ్యక్తితో నేను ఎంత చేసినా కూడా ఈ వ్యక్తి ఇలా ఉన్నారు అనేసి మీరు కూడా డిసైడ్ అయిపోతున్నారు. రాను రాను మీరు డిసైడ్ అయిపోతున్నారు, అరే ఈ రిలేషన్లో ఏం చేయాలని మీరు ఒక ఒపీనియన్కి రావాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. సో మిమ్మల్ని ఈ వ్యక్తి చాలా మాటలు అంటున్నారు. సో అన్నారు కూడా అన్నారు. దాని నుండి మీరు ఇంకా మీకు ఇంకా మీ సొంత అభిప్రాయం ఏదైతే ఉందో దాన్ని నేను తీసుకోవాలి అనేసి ఫైనల్ ఎండింగ్ కోసం వెతుకుతున్నారు. మీరు అసలు ఏమవుతుందా అని ఎండింగ్ కోసం అయితే వెతుకుతున్నారు. మీ పర్సన్కి మీ పైన ప్రేమ ఉంది కానీ సెకండ్ ఆప్షన్. సో ఇంకొకటి, మీ పర్సన్ మీతో మంచిగా ఉండాలన్నా, మీకు సపోర్ట్ చేయాలన్నా, ఏం చేయాలన్నా కూడా ఇక్కడ మీకు మీ లైఫ్లో ఎవరున్నారో, ఆ వ్యక్తి లైఫ్లో ఎవరున్నారు, ఫ్యామిలీయా లేకపోతే థర్డ్ పార్టీయా, కెరియరా అన్నది. సో మీలో మీకు ఏదైతే అనిపిస్తూ ఉందో అది ఇక్కడ మెన్షన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ ఇంపార్టెంట్ వాళ్ళకి ఇస్తారనమాట, దాని తర్వాత మీకు ఇస్తారు. సో ఇక్కడ మీ పైన ప్రేమ అయితే కనిపిస్తూ ఉంది కానీ ఆ వ్యక్తికి నచ్చినట్లయితే ఉండాలి. సో మళ్ళీ ప్రేమ అసలు లేదు అని అయితే చెప్పలేము, ప్రేమ ఉంది కానీ ఈగో కూడా ఉంది. చెప్పా కదా అపరిచితుడు అనేసి. సో అట్లా చూద్దాం ఫైనల్లీ ఏమైనా మంచి మెసేజ్ ఇస్తారేమో మీ గురించి. ఇంకా ఒకవేళ మీ గురించి వాళ్ళ మనసులో దేన్ని ప్రేమిస్తారు, మీలో వాళ్ళకి నచ్చిన క్వాలిటీస్ ఏంటి, ఒకవేళ మీ పైన లవ్ ఫీలింగ్స్ ఉంటే ఏమున్నాయని ఒకవేళ మనం చూసుకున్నా కూడా ఇక్కడ సో మీలో చూసారంట వాళ్ళు, మీ లుక్స్ చాలా బాగుంటాయంట, మీ లుక్స్ మీ ఐస్ చాలా బాగుంటాయంట, మీలో ఆ వ్యక్తికి అవి నచ్చుతాయని చెప్తున్నారు.
ఇంకా మీ పైన ప్రేమ ఉంది, సో <laughs> కొంచెం ఇష్టం ఉంది అని ఈ వ్యక్తి అనుకుంటే, ఒకవేళ మీలో ఏం నచ్చుతాయి, మీ పైన ప్రేమ ఏమైనా ఇంకా కనిపిస్తుందా అంటే ఇవి బయటకు వచ్చాయి అబ్బా. ఇంకా మీరు కొన్ని కొన్ని విషయాల్లో ఆ వ్యక్తికి నచ్చినట్లు ఉండి నడుచుకోవాలంట. సో ఏవైనా ఒకవేళ ఆ వ్యక్తి తప్పులు చేసినా కూడా మీరు క్షమించి మళ్ళీ తిరిగి లవ్ చేయాలంట. అంటే ఇప్పుడు మీరు లవ్ ఉందా లేదా అని మీరు సందేహపడవద్దు. ఆ వ్యక్తికి లవ్ ఉంది, కాకపోతే ఈగో ఉంది, దాన్ని మీరు క్షమించాలి. సో మళ్ళీ తిరిగి లవ్ చేయాలి. అది ఈ వ్యక్తి కాన్సెప్ట్ అన్నమాట. మీకు అర్థమవుతుందా? అంతే కదా. ఇక్కడ ఆ వ్యక్తి చూపించే ఈగోకి మీరు ఆ వ్యక్తిని క్షమించాలి. ఆ వ్యక్తి ఏం చేసినా మీరు మళ్ళీ అతన్ని లవ్ చేయాలి. అతను ఆమె ఎవరైనా కావచ్చు. మళ్ళీ అందరు కామెంట్లు వేసుకుంటారు, అరే మీరు లేడీస్కి చెప్పారు జెంట్స్కి చెప్పారని. మీకు ఆపోజిట్ ఎవరైతే ఉంటే వాళ్ళనమాట. సో మీరు ఆ వ్యక్తి ఏం చేసినా మీరు మళ్ళీ ఆ వ్యక్తిని లవ్ చేయాలి, క్షమించాలంట. ఆ వ్యక్తి నుండి ఏమైనా తప్పులుంటే క్షమించి లవ్ చేయాలంట. అందుకే చెప్తున్నా, ఇది మీకు అర్థమవుతుందా అని. మంచి కామెడీగా ఉన్నారు కదా మీ పర్సన్. ఇంకా మీతో కలిసి ఉంటే వాళ్ళకి ఒక మంచి ఫీలింగ్ అన్నది ఉంటుందంట. ఒక మంచి ఫీలింగ్ ఉంటుందంట, అది వాళ్ళకి బాగా నచ్చుతుందంట మీతో కలిసి ఉంటే. ఇంకొక 4-5 మెసేజెస్ చూద్దాం అబ్బా, చూసేసి వీడియో ఎండ్ చేసేద్దాం, ఓకేనా? మీ ఆన్సర్కి వాళ్ళు ఈగో చూపించినా కూడా ఒక్కొక్కసారి మీ ఆన్సర్కి ఇంపార్టెంట్ అన్నది ఇస్తారంట. మీరు ఏదైతే ఆన్సర్ అదే ఇప్పుడు మీ ఇద్దరు రిలేషన్కి ఏదైతే మీరు ఆన్సర్ చెప్తారో సో దానికి కొంచెం ఇంపార్టెన్స్ అన్నది ఇస్తారంట. పోన్లే, ఫైనల్గా ఏదన్నా ఇస్తున్నారు అంతే కదా, తృప్తి పడండి మరి. అపరిచితుడు కదా, అపరిచితుడు అపరిచితురాలు కదా. కాబట్టి మీకు ఎంత కొంత మెసేజ్ కూడా ఇస్తే అలా ఉంటారు కదా, అరే పోనీలే ఈ ప్రేమైనా ఉందని మీరు అనుకుంటారు కదా. అందుకే ఆ మనిషిలో ఉన్న ఈ ప్రేమనైనా మీరు చూడగలుగుతున్నారు. మీరు ఈ వ్యక్తిని లవ్ చేయడంలో, అంటే ఆ వ్యక్తి లవ్ చేయడంలో అని చెప్పట్లేదు, మీరు ఈ వ్యక్తిని లవ్ చేయడంలో మీరు బెటర్ పర్సన్ అంట. అంటే మీరు ఈ వ్యక్తిని బాగా లవ్ చేస్తారు, మీరు ఈ వ్యక్తిని బాగా ఇష్టపడతారు, అది ఆ వ్యక్తికి నచ్చుతుందంట. మీరు ఆ వ్యక్తిని బాగా లవ్ చేస్తారంట, బెటర్గా లవ్ చేస్తారంట, బెటర్ పర్సన్ అంట. పోనీలు ఏదైనా నిజం చెప్పారు కదా, మీరు ఎంత లవ్ చూపిస్తున్నారు గుర్తించారు కదా, మీకు గుర్తింపు వచ్చిందబ్బా. ఏమైనా కూడా ఇంత గుర్తింపు ఎవరికి వస్తుంది చెప్పండి? వాళ్ళ పర్సన్ దగ్గర మీకు వచ్చింది కదా, మిమ్మల్ని గుర్తిస్తున్నారు ఇక్కడ.
లాస్ట్ 2 కార్డ్స్ తీసి ఎండ్ చేసేద్దాం. అంటే మీ వాళ్ళ వాళ్ళ ఆ వ్యక్తికి మీ పైన ఉన్న లవ్ని మీరు సందేహించద్దంట, అలా చెప్తున్నారు. మీ పైన నాకున్న లవ్ని మీరు సందేహించద్దు అని అయితే చెప్తున్నారు. చాలా ఇప్పుడు ఏంటంటే ఒక కన్ఫ్యూజన్ మూడ్లో ఉన్నారంట. సో దానివల్ల కూడా ఈ వ్యక్తి ఇలా ఉండొచ్చంట. కాబట్టి ఇప్పుడు కాస్త కన్ఫ్యూజన్లో ఉన్నారంట. ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంటారంట మీ విషయంలో. సో వెయిట్ చేయండి. సో మీకు ఏదో సంథింగ్ అర్జెంట్ మెసేజ్ ఇవ్వాలంట అబ్బా, అందుకే నా ద్వారా ఇవాళ నాకు ఈ వీడియో చేయాలనిపించింది. సో ఈ వీడియో నా ద్వారా మీ పర్సన్ చెప్పిన మెసేజ్ ద్వారా మీ ముందుకు వస్తుంది. మీ పర్సన్ చెప్పిన మెసేజ్ నా ద్వారా మీకు ఇస్తున్నారు. ఓకేనా? సో ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడం కోసం 555 నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ని అయితే క్లైమ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్ కోసం ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్లో మొత్తం క్లారిటీ వస్తుంది. సో ఏంటన్నది ఇది జనరల్ కాబట్టి జనరల్గానే తీసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye.